దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరి స్నేహితులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనందరినీ కూడా ఇంతవరకు కూడా సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈరోజు సాయంకాల వేళలో మరి ఆత్మీయ మేల్కొలుపు అనే దాంట్లో ఒక స్టోరీ తెలియచేయాలని మరి అనుకుంటూ ఉన్నాను. మనందరికీ తెలుసు, విలియం కాల్గేట్ విజయగాథ గురించి మాట్లాడాలనుకుంటున్నాను నేను. మరి శ్రద్ధగా మీరందరూ కూడా ఈ ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మీకు తెలిసిన వారికి కూడా పరిచయం చేయండి. మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి, కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఇప్పటికే చాలామంది చక్కగా ఈ ఛానల్ ప్రోత్సహిస్తున్నారు. మీ అందరికీ వందనాలు. మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా ఈ యొక్క వీడియోని మీరు దయచేసి చూడాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. మొట్టమొదటిగా మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. శ్రద్ధగా మీరు అందరూ ఆలకించాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరవ వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. మరి ఈ వాక్యాన్ని మరి ఆధారంగా చేసుకొని ఆ యొక్క విలియం కాల్గేట్ అనే వ్యక్తి మరి తన యొక్క జీవితంలో ఎంతో విజయాన్ని సాధించినట్లుగా మనం చూస్తున్నాం. అతని యొక్క జీవిత మరి విషయాలు నేను కొన్ని విషయాలు తెలియచేయాలని ఆశపడుతున్నాను. కాల్గేట్ పామోలియన్ విజయ్ గారు ఒక చిన్న ఒప్పందాన్ని నమ్మకంగా కొనసాగించినందుకు దేవుడు అతని కలను నిజం చేశాడు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. సామెతలు మూడవ అధ్యాయం ఆరో వచనం. ఇందులో కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. మరి యొక్క విలియం కాల్గేట్ విజయగాథలో కొన్ని పాయింట్స్ మరి మీకు తెలియచేస్తాను. మొట్టమొదటిగా కాల్గేట్ అనేది ఒక ఇంటి పేరు. ఈ పేరు వినగానే ప్రపంచంలో అనేక మంది ప్రజలకు వెంటనే ఆ టూత్ పేస్ట్ గుర్తొస్తుంది. ఈ పేరు వెనుక ఉన్న వ్యక్తి గురించి తెలుసుకున్నట్లయితే వారు వెంటనే యేసు ప్రభువును గూర్చి ఆలోచిస్తారు. కాల్గేట్ మరియు యేసు ప్రభు కలిసి నడిచిన దానిని గూర్చి తప్పకుండా తెలుసుకుంటారు. రెండో విషయాన్ని, రాబర్ట్ కాల్గేట్ వృత్తి రీత్యా వ్యవసాయదారుడు, చాలా తెలివైనవాడు, తమ ప్రజల పట్ల దయను చూపిన వానిగా పేరు. లండన్కు దగ్గరలో ఉన్న అమెరికా వేర్పాటు కాలనీలో నివాసం ఉండేవారు. రాబర్ట్ కాల్గేట్ మరియు మేరీలకు ముగ్గురు సంతానము.
ఇద్దరు కుమారులలో ఒకడైన విలియం కాల్గేట్ క్రీస్తు శకం పదిహేడు వందల ఎనభై మూడు జనవరి ఇరవై ఐదున జన్మించారు. మూడో విషయం, రాజకీయ కారణాల వల్ల రాబర్ట్ కాల్గేట్ తన కుటుంబంతో కలిసి క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై ఐదు మార్చి నెలలో ఇంగ్లాండ్ నుండి అమెరికాకు ప్రయాణమై అమెరికాలోని హార్ట్ఫోర్ట్లో స్థిరపడ్డారు. అప్పటికి విలియం కాల్గేట్ వయస్సు పన్నెండు సంవత్సరాలు. ఇక వ్యవసాయ క్షేత్రంలో నివాసం ఏర్పరచుకొని తండ్రి రాబర్ట్ సోపులు మరియు క్రొవ్వొత్తుల తయారీ పరిశ్రమలో రాల్ఫ్ మహేర్ అనే వ్యక్తితో చేతులు కలిపాడు. విలియం కాల్గేట్ ఈ పనిలో వారిద్దరికీ సాయపడ్డాడు. రెండు సంవత్సరాల తరువాత వారి భాగస్వామ్యం కొనసాగలేదు. విలియం కాల్గేట్ తండ్రి మరలా వ్యవసాయం చేయడానికి వ్యవసాయ క్షేత్రానికి వచ్చేశాడు. నాలుగో పాయింట్, పంతొమ్మిది సంవత్సరాల వయసులో విలియం కాల్గేట్ సొంతంగా వ్యాపారం చేయడానికి నిర్ణయించుకొని తనకున్న సోప్, క్యాండిల్స్, క్రొవ్వొత్తుల తయారీ అనుభవాన్ని వ్యాపారంలో ఉపయోగించుకోవాలనుకున్నాడు. కానీ అతను ఆరంభించిన వ్యాపారం సంవత్సరము లోపునే మూతపడిపోయింది. విలియం పట్టుద పట్టు వదలకుండా మరలా మరలా ప్రయత్నించాలనుకున్నాడు. ఈసారి స్థలాన్ని మార్చాడు. అది న్యూయార్క్లో. ఐదో పాయింట్, ఒక వార్డు కెప్టెన్ విలియంను చూచి ఏది సరైనదని ఎంచుకొని చేయాలనుకున్నావో దాన్ని యథార్థంగా చేస్తే కాలక్రమంలో నీవు దాన్ని సాధిస్తావు అని సలహా ఇచ్చారు. అతను ఒక మంచి క్రైస్తవుడు, న్యూయార్క్లో ప్రధాన సోప్ ఉత్పత్తిదారుడు అవుతాడని చెప్పాడు. అది నీవు కావచ్చు అని ప్రోత్సహించాడు. అన్నిటికంటే ముఖ్యముగా ప్రభువుకు నీ హృదయము హృదయం ఇయ్యి అని చెప్పాడు ఆయన. ఆరో పాయింట్, యవనస్తునిగా ఇంతకు ముందు పనిచేసిన అనుభవంలో తనకున్న సునిశిత దృష్టి పరిశీలన శక్తిని బట్టి తను నేర్చుకున్న పాఠములను ఉపయోగించసాగాడు. పనివారు చేస్తున్న పనిలో శ్రద్ధ చూపటం, వారి నుండి పనిని ఏ విధంగా ఆశించాలో, యజమానిగా ఉంటే వారితో ఎలా మెలగాలో మెలకువలు నేర్చుకున్నాడు. ఏడో విషయం, న్యూయార్క్లోని ప్రెస్బిటేరియన్ చర్చిలో ఆరాధనకు తప్పకుండా హాజరయ్యేవాడు. అందులో చాలా పేరుగాంచిన రెవరెండ్ మేసన్ గారి ప్రసంగాల ద్వారా దేవునిలో చాలా బలపడ్డాడు. తన తండ్రికి ఉత్తరం రాస్తూ విలియం కాల్గేట్ ప్రెస్బిటేరియన్ చర్చితో అనుబంధం కలిగి ప్రజలతో ముడిపడిన వ్యాపారంలో క్రైస్తవ విలువను చూపించాలని ఆశిస్తున్నానని చెప్పాడు. వాక్యములో కనబడే అనేక ప్రధాన విషయాలను చర్చిలోని వారితో చర్చించేవాడు. ఎనిమిదవ విషయం, వార్డు కెప్టెన్ మాటలను విలియం గుర్తు చేసుకున్నాడు. మంచివాడుగా ఉండు, దేవునికి చెందినవన్నీ దేవునికి ఇవ్వు, మంచి నమ్మకమైన సోప్ తయారీ వ్యక్తిగా ఉత్పత్తిదారునిగా ఉండు, నీ జీవితం అంతా దేవుని కొరకు ఖర్చు చేయి. విలియం పాత నిబంధన గ్రంథములో యాకోబు దేవునితో చేసుకున్న ఒప్పందం గురించి చదివాడు. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నుండి ఇరవై రెండు వచ్చిన యాకోబు చేసుకున్న ఒప్పందం విలియం కాల్గేట్ను సవాల్ చేసింది. అలాంటి ఒప్పందం విలియం కాల్గేట్ను సవాల్ చేసింది. అలాంటి ఒప్పందం తాను కూడా దేవునితో చేసుకోవాలని ఆశించాడు. తన జీవితం అంతట్లో దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలని, అంతేకాదు తన రాబడి అంతట్లో దశమభాగం దేవునికి ఇస్తానని దేవునికి మొక్కుబడి చేశాడు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఆరులో సోపుల తయారీ, క్రొవ్వొత్తుల ఉత్పత్తులను తయారు చేసి తను సొంతంగా అమ్మడం ప్రారంభించాడు. విలియంకు ఉన్న పేరు పలుకుబడిని బట్టి ఆయా నగరాల్లో ఉన్న డీలర్స్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఎంతగా ఒత్తిడి ఉన్నా సమయం చాలకపోయినా ప్రార్థన మరియు వాక్య పఠనం అనుదినము తన జీవితంలో భాగంగా చేసుకున్నాడు. మరో ఆరు సంవత్సరాలకు బట్టలు ఉతికే సబ్బులు తయారీకి వాడే స్టార్చ్ ఉత్పత్తిని ఆరంభించాడు. తర్వాత కాలంలో చేతి సబ్బు మరియు వివిధ సబ్బుల ఉత్పత్తుల సేవింగ్ సబ్బులను కూడా తయారు చేయడం ఆరంభించాడు. విలియం కాల్గేట్ వ్యాపారం అభివృద్ధి చెందే కొద్దీ తన కుటుంబం కూడా వృద్ధి చెందింది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల పదకొండులో మేరీ గిల్బర్ట్ను తన జీవిత భాగస్వామిగా చేసుకున్నాడు. వారికి పదకొండు మంది పిల్లలు కలిగారు. వారికి పేర్లు పెట్టే విషయంలో కూడా విలియం దేవునికే ప్రాధాన్యత ఇచ్చాడు. పేర్లను బైబిల్ నుండి తీసుకోవాలని ప్రగాఢమైన ఇష్టతను కలిగి అలాంటి పేర్లను వారికి పెట్టారు. కుటుంబముగా దేవుని ఆరాధించడానికి చర్చికి వెళ్ళేవారు. అనుదినము కుటుంబముగా వాక్యాన్ని ధ్యానించేవారు. విలియం కాల్గేట్ ఉదారమైన స్వభావం కలిగి కలిగిన వాడుగా ఉన్నాడు. క్రైస్తవ సమాజానికి అత్యవసరమైన వాటిని ధారాళంగా ధనాన్ని ఇచ్చేవాడు. పదకొండవ విషయం, కాల్గేట్ కంపెనీ విస్తరిస్తున్నప్పటికీ విస్తారమైన పనిలో నిమగ్నమైనప్పటికీ విలియం దేవునిని ఆయన అధికారాన్ని తన జీవితంలోనూ వ్యాపారంలోనూ ఎక్కడ తక్కువ చేయలేదు. తన ఆత్మీయ ఎదుగుదల విషయమై ఎన్నడూ అశ్రద్ధ చూపలేదు. వాక్య సూత్రాలకు తనను తాను విధేయుణ్ణి చేసుకోవడం వల్ల విజయం సాధించానని చెప్పేవాడు. విలియం ఎన్నడూ కీర్తిని ఘనతను తనకు ఆపాదించుకునేవాడు కాదు. మహిమను దేవునికే చెల్లించేవాడు. పన్నెండవ విషయం, కాల్గేట్ న్యూయార్క్ నగ నగరం అంతట్లో విజయవంతమైన వ్యాపారవేత్తగా పేరు తెచ్చుకున్నాడు. దేవుడు కాల్గేట్ యొక్క మార్గ నిర్దేశకునిగా ఉన్నాడు. విలియం కాల్గేట్ యొక్క వ్యాపారం ఉన్నత స్థాయికి చేరుకుంది. దేవుడి వ్యాపారాన్ని ఆశీర్వదించాడు. అభివృద్ధి చెందుతున్న వ్యాపారంలో భాగంగా తాను దేవునికి నమ్మకంగా ఇచ్చే దశమ భాగం స్థానంలో తన అకౌంట్లకు దేవునికి ఇచ్చే భాగమును ఇరవై శాతమునకు పెంచమని చెప్పాడు. ఆ తర్వాత ముప్పై శాతంగా మార్చాడు. ఈ కంపెనీ ఇంకా పైకి పై పైకి ఎదగసాగింది. పదమూడవ విషయం, ఇది ఎలా ఉందంటే ఎంత ఎక్కువ దేవునికి ఇస్తే అంత ఎక్కువ వ్యాపార అభివృద్ధి చెందసాగింది. తాను దేవునితో చేసుకున్న ఒప్పందాన్ని నిలబెట్టుకున్నందుకు మలాకి మూడు పది ప్రకారం దేవుడు విలియం కాల్గేట్ వ్యాపారాన్ని ఓ సామ్రాజ్యంగా మార్చాడు. విలియం కాల్గేట్ బైబిల్ పట్ల క్రియాత్మకమైన ఆసక్తి గలవానిగా బైబిల్ తర్జుమాలోను, ముద్రణలోను మరియు బైబిల్ను పంచుట్లోను చాలా చురుకుగా పాల్గొనేవాడు. వాటికి అవసరమైన ఆర్థిక అవసరం తీర్చేవాడు.
పద్నాలుగో పాయింట్, అమెరికన్ బైబిల్ సొసైటీలో సభ్యునిగా ఉన్న అతను తనకు ఉన్న దైవిక ఆకలిని బట్టి దైవిక నియమాలు నిరోధించి నిరోధించే వాటి పట్ల తనకున్న స్థిర చిత్తాన్ని బట్టి రాజీనామా చేశాడు. American and foreign Bible society స్థాపించడానికి కృషి సల్పాడు. అనేక విద్యాలయాలను స్థాపించి వేదాంత కళాశాలను ప్రోత్సహించాడు. అందరూ విలియం కాల్గేట్ను ఆత్ ఆత్మీయంగా డీకన్ కాల్గేట్ అని పిలిచేవారు. పదిహేనవ మాట, తాను వెళుతున్న సంఘంలో సంఘ పెద్దగా ఉంటూ అన్ని విషయాలు సంఘానికి సమాజానికి ఒక పెద్దగా ఉండేవాడు. తాను స్థాపించిన మెడిసిన్ కాలేజీ ఇప్పుడు కాల్గేట్ విశ్వవిద్యాలయంగా పేరుగాంచింది. మిషన్స్కు క్రైస్తవ విద్యకు చాలా ఉదారంగా విరాళాలు ఇచ్చేవాడు. మద్య నిషేధానికి చాలా ధనం వెచ్చించాడు. తన ఇంట్లో మద్య నిషేధం వ్యక్తిగతంగాను, కుటుంబపరంగాను, వ్యాపార విషయంలో నిజాయితీగా మరియు దేవునికి ప్రీతికరంగా జీవించాడు. అయితే ఒక నాలుగు విషయాలు ఇందులో తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఆర్థిక అవసరతలు, దేవుని సహాయం. ప్రతి వ్యక్తికి కూడా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు శారీరకంగా కొన్ని ఆర్థిక అవసరాలు, అక్కరలు ఉంటాయి. అయితే దేవుని యొక్క సహాయము మనకి ఏ విధంగా లభిస్తుందనే విషయాలు ఇందులో రాయబడ్డాయి. మొదటి మాట ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది. రెండో విషయం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. మూడో యోహాను పత్రిక రెండో వచనం. మూడో మాట, ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడును. సామెతలు పదకొండు ఇరవై ఐదు. నాలుగవది, ఆయన్ని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం. కనుక ప్రియ ఆ స్నేహితులారా, దేవుని బిడ్డలారా, మరి విలియం కాల్గేట్ విజయ విజయం గురించి, విజయ రహస్యం గురించి మనం నేర్చుకున్నాం. చివరిలో మరి ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది, అలాగే మరి మూడో యోహాను పత్రిక రెండవ వచనం, సామెతలు పదకొండు ఇరవై ఐదు, మొదటి యోహాను పత్రిక ఐదు పద్నాలుగులో మనకు ఆర్థిక అవసరాలు ఉన్నప్పటికీ దేవుని యొక్క సహాయం ఎలా ఉంటుంది అనేది కూడా ఇందులో రాయబడింది. ఆయన జీవితంలో నేర్చుకుంది ఏంటంటే, మరి దేవునికి ఎంత ఇస్తే అంతగా దేవుడు తన కంపెనీని తన జీవితంలో అంతగా బహుగా దీవించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఈ చివరి దినాల్లో మనం కూడా మరి దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండాలి. దేవుడు మనకి ఇచ్చిన రక్షణ మనం కాపాడుకుంటూ దేవునికి ఇవ్వవలసిన సమయం కానివ్వండి, ధనం కానివ్వండి, బలం కానివ్వండి, ప్రతిదీ కూడా నమ్మకంగా మనం ఇస్తున్నప్పుడు అంచెలంచెలుగా దేవుడు మన కుటుంబాన్ని, సంఘాన్ని, వ్యక్తిగత జీవితంలో గొప్ప అభివృద్ధి మనం చూస్తాం.
అలనాడు ఇస్సాకు విత్తనం వేసి మరి నూరంతులుగా మరి ప్రతిఫలం పొందుకున్నాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదాలు పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. ఈ మాటలు మీరు ధ్యానించండి, స్కిప్ చేయకుండా వీడియో మీరు చూడండి. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రాలు. ఈ సాయంకాల వేళ ప్రభువా, ఇదిగో మరి విలియం కాల్గేట్ విజయ రహస్యం గురించి, విజయగాథ గురించి మేము నేర్చుకున్నాము. అయ్యా, మాకు ఈ లోకంలో ఆర్థిక వన మరి అవసరతలు ఉన్నప్పటికీ మీరు అద్భుత రీతిగా సహాయం చేసే దేవుడు, వందనాలు చెల్లిస్తూ ఇదిగో నా మా ప్రియులు మరి స్నేహితులు, దేవుని బిడ్డలందరూ కూడా ఈ మాటలు వింటున్నప్పుడు దైవికమైన మరి మరి ఆత్మీయ ఆధ్యాత్మికంగా, శారీరకంగా, కుటుంబ పరంగా, సంఘపరంగా ప్రతి ఒక్కరి జీవితంలో మీ మెండైన దీవెనలు మీరు అనుగ్రహించుదురుగా కానీ ప్రార్థిస్తూ మీరే మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు దివ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమయు, కుమారుని కృపయు, పరిశుద్ధాత్మికరుని సహవాసం కూడి వచ్చిన మనకును లోకములో ఉంటున్న సకల పరిశుద్ధులకును ఆయన ప్రేమ కనికరము సదాకాలము తోడై ఉండి నడిపించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. వందనాలు.